టాలీవుడ్లో సంచలనం సృష్టించిన డ్రగ్స్ రాకెట్ కేసులో సినీ నటుడు పి సుబ్బారావు SIT అధికారుల ఎదుట విచారణకు కూర్చోబోతున్నారు. ఈ మేరకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఆర్వి చంద్రవదన్ గురువారం సాయంత్రం మీడియాకు తెలిపారు. ప్రముఖ Cinematographer Shaym K naidu విచారణ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడిన ఆర్వి చంద్రవదన్ గత రెండు రోజులుగా విచారణ సాఫీగానే కొనసాగుతోందని చెప్పారు. నిన్న పూరి జగన్నాథ్, ఇవాళ శ్యామ్ కే నాయుడు ఇద్దరు విచారణకి సహకరించారు. చివరికి వచ్చేవారంతా తమకి సహకరించారని ఈ సందర్భంగా చంద్రవదన్ విజ్ఞప్తి చేశారు. ఇక నిన్న పూరిని దాదాపు పదమూడు గంటల పాటు ప్రశ్నించిన SIT అధికారులు ఇవాళ శ్యామ్ కే నాయుడును ఐదున్నర గంటల పాటే విచారించడాన్ని బట్టి చూస్తుంటే పూరి జగన్నాథ్ నుంచి పోలీసులు సేకరించారనుకున్న సమాచారం చాలానే ఉందని స్పష్టమవుతోంది. పూరి జగన్నాథ్ కి నటుడు పి సుబ్బరాజుకి మధ్య మంచి అనుబంధం ఉంది. పూరి డైరెక్ట్ చేసిన చాలా చిత్రాల్లో సుబ్బరాజు కీలక పాత్రలు పోషించారు. ఈ క్రమంలోనే సుబ్బరాజుకి పూరి జగన్నాథ్ డ్రగ్స్ అలవాటు చేశారు అనేది పూరిపై ఉన్న ప్రధానమైన ఆరోపణలో ఒకటి. పోలీసులు మొదట నివృత్తి చేసుకునేది కూడా ఈ సందేహాన్ని. ఈ నేపథ్యంలో సుబ్బరాజుని కూడా శ్యామ్ కే నాయుడు లాగానే కొన్ని గంటల్లో విచారణ ముగించి పంపిస్తారా, లేకపోతే పూరి జగన్నాథ్ లాగే రాత్రి పొద్దుపోయే వరకు కూడా ప్రశ్నిస్తారా అనేది వేచి చూడాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.